హాయ్ అండి, చికెన్తో పకోడీ చేశాను. అది ఎలా చేసానో చూపిస్తాను అండి. ఇది ఎలా చేసినా మంచిగా కుదురుద్దండి ఎప్పుడైనా సరే. కానీ మనం కొంచెం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు అవే వేస్తాం కాబట్టి చాలా బాగా కుదురుద్ది. మీరు కూడా ఒకసారి ఇంట్లో చేసుకుని చూడండి. నేను ఎప్పుడు చేసినా బాగా కుదురుద్ది ఇది. ఒక పావు కిలో చికెన్ తీసుకున్నానండి. అది 2-3 సార్లు బాగా ఉప్పు పసుపు వేసి కడిగి పెట్టుకున్నాను. ఒక స్పూను కార్న్ఫ్లోర్ వేసాను, 2 స్పూన్లు శనగపిండి వేసానండి. కొంచెం అంత పసుపు వేసాను. అలాగే కారం ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. ఇంకా కొంచెం ఘాటు తినేవాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి, ఇంకో స్పూను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసాను. గరం మసాలా వేసానండి, ఒక టీ స్పూనే వేసాను అన్నీని. సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొంచెం పుదీనా కొత్తిమీర ఇలాగా మనం నలిపి వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే మంచిగా మనకి ఏగటం అనేది బాగుంటుంది. కొంచెం కారం బాగున్నది ఒక హాఫ్ స్పూన్ అంత వేసానండి కారము, ఘాటు కారము. ఒక హాఫ్ బద్ద నిమ్మకాయ పిండాను. ఇవన్నీ బాగా పట్టించాలి. ముక్కలన్నిటికీ పట్టేటట్టండి బాగా పట్టించి ఒక వెంటనే వేసేసుకోవచ్చు. ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకున్నా పర్వాలేదు. ఆయిల్ వేడెక్కిన తర్వాత అండి ఇది వేసేసుకోవాలి. చాలా బాగా వస్తుందండి ఇలా చేసుకుంటే. మనం బయట కొన్న పకోడీ కన్నా చాలా బాగా వస్తుంది, బాగా ఉంటుంది మనం తినటానికి. వేసిన తర్వాత ఒక నిమిషం అలా హైలో పెట్టాలి. వేసిన వెంటనే కదపొద్దండి. కదిపితే పైన మనం కోటింగ్ వేసాం కదా, అది కార్న్ఫ్లోర్ అది కొంచెం బయటకు వచ్చేస్తుంది. మనం కదపకుండా ఉంచాలి ఒక 2 నిమిషాలు అలాగా, మనకు తెలుస్తుంది కదా. అడుగును కొంచెం వేగింది అన్నప్పుడు ఇటువైపు తిప్పాలండి. ఒక 2 నిమిషాలు అలా ఉంచితే అడుగున కొంచెం గట్టి పడిపోద్ది, అప్పుడు తిప్పవచ్చు. కొంచెం పుదీనా అలాగ నలిపి వేస్తే అండి దాని ఫ్లేవర్ కూడా పట్టి పకోడీ చాలా బాగుంటుంది. కొంచెం హై ఫ్లేమ్లో ఇలా వేగిన తర్వాత అండి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఎప్పుడైనా చికెన్ చిన్న చిన్న పీసెస్ చేసుకుంటే అండి బాగా వస్తుంది పకోడీ. మనం బోన్స్ తోటి కూడా వేసుకోవచ్చండి, బోన్స్ తోటి కూడా బాగుంటుంది. అంటే మొత్తం బోన్స్ కాదు, బోన్స్తో కొట్టించేసుకుని కూడా వేసుకోవచ్చు. ఇది మామూలుగా బోన్లెస్ చికెన్ అండి ఇది. ఇలా మంచిగా కలర్ బాగా వస్తుంది. నేను ఇంకా కలరు అది ఏమీ వేయలేదు దీనిలో. టేస్ట్ అయితే చాలా బాగుందండి. లోపలంతా సాఫ్ట్గా ఉడికిపోయింది, పైనంతా మామూలుగా క్రిస్పీగా చాలా బాగుంది.
ఎవరైనా ఇష్టంగా తింటారంటే, కారం కొంచెం ఎక్కువ ఉందని అనిపిస్తే కొంచెం నిమ్మకాయ పిండుకోవచ్చు. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.